అండి Meena Fashions. ఈరోజు నేను బిర్యానీ చేస్తున్నాను, చూపిస్తాను రండి. ఓకే,
బిర్యానీ రైస్ అండి, పాత రైస్ ఇవి. ఇప్పుడు ఇవన్నీ కడిగి నానబెట్టుకుంటాను. One and half K G rice తీసుకున్నాను. దానికి చికెన్ టూ కేజీస్ తెప్పించాను. హాఫ్ కేజీ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది, ముక్కలు కనిపిస్తాయి కాబట్టి బిర్యానీలో. బిర్యానీ కావాల్సిన మసాలాలు వేస్తున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్ బిర్యానీలో ఎక్కువ తీసుకోండి. ఎక్కువ అంటే మనకు ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి మనం వేసేదానికన్నా. నేను టూ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. మిర్చి పౌడరు, మిర్చి పౌడర్, పసుపు హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ధనియాల powder one and half spoon తీసుకున్నాను. సాల్ట్ వచ్చేసి మనకు కావాల్సినంత తీసుకోండి. పెద్ద నిమ్మకాయ ఒకటి తీసుకున్నా. ఇది కలిపి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి మళ్ళీ మనం పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ మూడు కలిపి నేను గ్రైండ్ చేసుకుంటాను. ఇది గ్రైండ్ చేసుకున్నాను ఇలా. దీన్ని ఇప్పుడు దీంట్లో వేస్తున్నాను. టేస్టింగ్ సాల్ట్ వేస్తున్నానండి. నేను ఒక స్పూన్కి తగ్గించి తీసుకున్నాను చూడండి, మరీ ఎక్కువ వేయకూడదు. ఎక్కువ అంటే మనం తినకూడదు అనమాట, ఆరోగ్యానికి మంచిది కాదు. టేస్ట్ కోసం వేయాలి అంతే. మసాలాలు నేను ఎప్పటికప్పుడు పట్టుకుంటానండి ఫ్రెష్గా. ఇవి మిరియాలు, తోక లవంగాలు, ఇలాచీలు ఒక ఫైవ్, పువ్వు ఒకటి. దీన్ని ఏమంటారో నాకు తెలీదు. ఇది లవంగా. ఇదంతా ఇప్పుడు గ్రైండ్ చేస్తాను. బరబరకగా పట్టానండి, మరీ మెత్త కాకుండా. పూర్తిగా ఒక స్పూన్ వేసానండి. ఇప్పుడు ఇదంతా కలుపుకుందాము.
చాలా మనకు అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకునే బిర్యానీ కాబట్టి బాగుంటుంది నీట్గా. బయట తిని బయట ఫుడ్ తీసుకొచ్చి తినడం కన్నా ఇది చాలా బాగుంటుంది. ఇది ఓకే అండి. ఆనియన్ అన్నీ టూ టైమ్స్ వేసుకుంటానండి. నాకు కావాల్సినంత, ఇప్పుడు మనం బిర్యానీకి కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. తీసుకొని దీంట్లోనే ఫ్రైడ్ ఆనియన్ చేసి ఇదే ఆయిలే మళ్ళీ నేను బిర్యానీలో వేస్తాను. ఇలా తిప్పుతూ ఉండాలండి. మనం అలా వేసేసి ఒకే సైడు ఎర్రగా అయిపోయి మాడిపోతాయి. లైట్ లైట్గా ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. ఈ ఆనియన్ అండి, ఫ్రైడ్ ఆనియన్ బిర్యానీలో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొంచెం చూసి ఎక్కువ వేసుకోవాలి. నేను అందుకే హాఫ్ కేజీ తీసుకున్నాను. టూ కేజీస్కి హాఫ్ కేజీ ఆనియన్. ఇప్పుడు ఇలా ఉందండి. ఇంకా కొంచెం ఎర్రగా అవ్వాలి. అయిన తర్వాత తీసేస్తాను. మీకు వీడియోలో ఎర్రగా కనిపిస్తున్నాయి కానీ ఇంకా ఇక్కడ తెల్ల తెల్లగా ఉంది. ఇప్పుడు తీసేస్తున్నాను. నేను ఇంకొకసారి వేస్తాను. ఆనియన్ వేసి మళ్ళీ అన్నీ ఒకసారి చూపిస్తాను. పెరుగండి, పెరుగు నేను పుల్లటి పెరుగు తీసుకున్నాను. పెరుగు వేస్తున్నాను. పెరుగు కూడా దానికి తగ్గట్టుగా ఉండాలండి. మీకు చూసుకోండి, మీ క్వాంటిటీ బట్టి వేసుకోండి. నాకు హాఫ్ కేజీ కాబట్టి నేను పావు కేజీకి ఎక్కువనే వేసాను. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేస్తున్నానండి దీంట్లో. ఫస్ట్ కొంచెం ఇలా గ్రేవీ కోసం మనం ఇలా స్మాష్ చేసేయాలి. చూసారా, వావ్ ఎంత బాగున్నాయో. ఓకే, మళ్ళీ ఇదంతా ఒక్కసారి కలుపుదాం. టేస్ట్ చాలా బాగుంటుంది వీటిలో ఇలా కలిపి ఫస్ట్ మనం పెట్టుకుంటే, తర్వాత అది రైస్ మీద వేస్తాము. ఇప్పుడు ఈ ఆయిల్ కూడా వేసేస్తున్నాను. ఏదైతే నేను ఆనియన్ ఫ్రైడ్ ఆనియన్ చేసుకున్నానో ఆయిల్ కూడా కలిపేస్తున్నాను. గంటితో అంటానండి, ఆయిల్ వేడిగా ఉంది.
ఇదంతా రెడీ అయిపోయింది. ఓకే, ఇదంతా రెడీ అయిపోయినట్టండి. ఒక స్పూన్ వాటర్లో నేను రైస్ ఉడకడానికి కోసం అల్లం వేస్తున్నాను, నిమ్మకాయ వేస్తున్నాను, నిమ్మకాయ జ్యూసు. దీంట్లో చెక్క, తోక లవంగ, రెండు స్టార్స్ లవంగాలు, రెండు ఇలాచీలు. ఇప్పుడు ఆయిల్, బ్లాక్ ఇలాచీ అండి వన్ తీసుకున్నాను. సాల్ట్ వేస్తున్నానండి. వాటర్ వేడి, ఇది మీకు కావాల్సినంత తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనకి బిర్యానీ ఆకు. ప్లేట్ పెట్టేస్తున్నాను, ఇదంతా మరగాలి. వేస్తాను. వాటర్ వంపేసాను. చాలా వాటర్ ఎందుకు తీసుకున్నానంటే నీట్గా పలుపు పలుపుగా వస్తుంది అనమాట రైస్. ఇప్పుడు అదంతా మరిగింది కదండి, ఆ ఫ్లేవర్ అంతా వాటర్లోకి వచ్చేసింది. ఇప్పుడు నేను ఇవన్నీ తీసేస్తున్నాను. అన్నంలో ఇదంతా ఉంటే తినలేమండి బిర్యానీ. ఆ చెక్క, లవంగ ఇవన్నీ ఘాటు ఎక్కువ అయిపోతుంది, అందుకే. ఓకే, సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను ఇదంతా తీసి వేరే దాంట్లో వేసుకుంటున్నాను. ఇలా వాటర్ అంతా పోయేదాకా ఇలా పెట్టుకోండి. ఇదే గిన్నెలో మళ్ళీ నేను రైస్ దమ్ముకు వేస్తాను, అందుకే ఇప్పుడు ఈ గిన్నెలో నేను ఈ చికెన్ దమ్ము కోసం వేస్తున్నాను. ఇది కింద వేసాను. ఇలా సైడ్కు ఇలా సైడ్కి అనేసుకోండి. సెంటర్లో రైస్ ఉంటుంది.
ఇప్పుడు ఆనియన్స్ వేస్తాము. ఇలా దమ్ము వేసుకొని నీట్గా ఎక్కడ గాలి పోకుండా మనం పెట్టుకోవాలి. ఓకే అండి, నెయ్యి. నేను గోధుమ పిండి వేస్ట్ చేయట్లేదండి, మైదా పిండితో ఇలా చేస్తున్నాను. చూసారా, కొంచెం దగ్గరకి ఇలా ప్లేటు బాగా అతుక్కుపోతుంది, ఎక్కడ మనకి గాలి రాకుండా సెట్ అయిపోతుంది. అయిపోయిందండి. నేను ఫుడ్ కలర్ వెయ్యలేదు దీంట్లో, నాకు నచ్చదు కాబట్టి నేను వెయ్యలేదు. ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టేస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేసి తర్వాత పెంక కింద పెట్టేస్తానండి. ఇది పిండి బాగా అతుక్కుపోయింది కాబట్టి మనకి ఇంకేం పెట్టనక్కర్లేదు. ఓపెన్ చేస్తున్నానండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. వావ్, ఇదంతా తీసేస్తాను. ఇప్పుడు చూడండి, పలుపు పలుపుగా. ఓకే అండి, చాలా బాగుంది. పలుపు పలుపుగా చాలా బాగా వచ్చింది. ఇలా వన్ సైడ్ నుంచి ఇలా తీసుకోవాలి. ఓకే అండి, బిర్యానీ రెడీ అయింది. ఓకే, నచ్చినట్లయితే షేర్ చేసి కామెంట్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. Okay, thank you.